కాసేపట్లో డీఎస్సీ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఆగస్టు ఐదు వరకు జరగనున్నాయి డీఎస్సీ పరీక్షలు. ఇప్పటికే అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకుంటున్నారు. ఆరేళ్ల తర్వాత ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తోంది సర్కార్. ఇందుకోసం రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేస్తున్నారు. అందుకోసం యాభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. గ్రేటర్ పరిధిలోనే ఇరవై ఏడు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పదకొండు వేల అరవై రెండు పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు పరీక్ష జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు జరగనుంది. మరోవైపు పరీక్షలు వాయిదా వేయాలని నిరుద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ పది మంది నిరుద్యోగులు పిటిషన్ దాఖలు చేశారు. పరీక్షల తేదీలు వాయిదా వేయాలని, ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలని పిటిషన్ వేశారు. పరీక్షలు, నోటిఫికేషన్ రద్దు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రిపరేషన్కు తగిన సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేశారని అందులో పేర్కొన్నారు. పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది.